Hello guys, welcome back.
Bobby గారు వచ్చేసాడు.
రాకెక్కడికి పోతాను? నేను ఇప్పుడు ఎక్కడికి వచ్చానో మీకు అర్థమైపోయే ఉంటుంది. ఎస్, నేను తిరుపతికే వచ్చాను. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా తిరుపతి నాకు ఎందుకంత ఫేవరెట్ అని. నేను సిక్స్ ఇయర్స్ ముందు, అంటే కరోనా ముందు ఒక విష్ కోరుకున్నాను వెంకటేశ్వర స్వామిని. అదేంటో కూడా ప్ర ప్రజెంట్ నాకు గుర్తులేదు, బట్ కోరుకున్నాను అనేది గుర్తుంది. సో తిరుపతికి వచ్చి మొక్కు తీర్చుకుంటాను అని అనుకున్నాను. ప్రతి ఇయర్ ప్లాన్ చేస్తూనే ఉన్నాను, క్యాన్సిల్ అవుతూనే ఉంది. టికెట్ బుక్ చేస్తాను వెళ్ళడానికి, అక్కడ దాకా వెళ్ళాక క్యాన్సిల్ అయిపోతుంది అనుకుంటాను, మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది. అలా అనుకున్న ప్రతిసారి క్యాన్సిల్ అయిపోతుండే అనమాట. చాలా డిప్రెస్ అయిపోయాను. ఈ ఇయర్ అసలు ప్లానే అనుకోలేదు, సడన్గా బుక్ చేసేసాను, వచ్చేసాను అనమాట. నిజంగా అసలు ఫుల్ హ్యాపీగా ఉంది నేను తిరుపతికి ఇన్ని ఇయర్స్ తర్వాత వచ్చేసరికి. మీలో కూడా చాలామంది ఇలానే అయి ఉంటుంది కదా. నా ఫ్రెండ్స్ నాకు చెప్పినప్పుడు వాళ్ళు దర్శనానికి వెళ్ళి క్యూ లైన్లో ఉన్నా కూడా వాళ్ళు వెంకటేశ్వర స్వామిని చూడకుండానే వచ్చేసారంట. అది విన్నాక నాకు ఎలానో అనిపించింది. అసలు నేనే ఇంత బాధపడుతుంటే ఇంక వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు. మీకు కూడా ఇలా అయిందా? Good morning. ఈరోజు నేను టోకెన్ తీసుకోవడానికైతే శ్రీనివాసం కాంప్లెక్స్కి వచ్చాను. ఇక్కడ టోకెన్స్ ఇస్తున్నారని. ఇంకా గోవిందా అనుకుని స్టార్ట్ చేసేద్దాం.
గోవిందా.
అలిపిరి మెట్ల స్టార్టింగ్లో ఇక్కడ గోశాల అనేసి ఉందన్నమాట. ఇక్కడ అన్ని గోవులకి మనం త్రీ హండ్రెడ్ ఇస్తే మన చేతులతో మనమే గోవులకి ఫుడ్ ఇవ్వచ్చు. బట్ ఇక్కడ కెమెరాస్ not allowed అన్నారు, అందుకే నేను దూరం నుంచి తీస్తున్నాను. ఇక్కడ ఏం రాసారో తెలుసా? ఎవరైతే వీక్గా ఉంటారో వాళ్ళు రాకూడదు, నాలాగా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉన్న వాళ్ళు రావాలని అక్కడ రాశారు. ఇది మెట్లెక్కడం స్టార్ట్ చేశాక వచ్చే ఫస్ట్ గాలి గోపురం.
గోవిందా.
మెట్లెక్కడం స్టార్ట్ చేశాక వచ్చే ఫస్ట్ అవతారం అన్నమాట మత్స్యావతారం.
గోవిందా.
ఈ పండ్లకు కాళ్ళను ఆనిస్తే నొప్పి పోద్దంట.
ఎక్కడ?
రాశారు చూడు. కాళ్ళ నొప్పులు కదా.
ఇక్కడ
ఏదో ఉంది కదా మోకాళ్ళు ఆనేయాలి.
మోకాళ్ళ కాళ్ళ
కాళ్ళు అంటే అదే కదా, ఏమేస్తారు కాళ్ళు?
అరికాళ్ళ.
ఇది వచ్చేసి తల ఏరుకుండు అనమాట. ఇక్కడ మనం గనక మన మోకాళ్ళు ఇక్కడ ఆనిస్తే లైఫ్లో కాళ్ళు నొప్పులు రావు అని నమ్ముతారంట.
గోవిందా.
ఫస్ట్ హండ్రెడ్ స్టెప్స్ అయితే అయిపోయాయి. ఫస్ట్ హండ్రెడ్ స్టెప్స్ అయిపోయాక వచ్చేదే సెకండ్ అవతారం, కూర్మ అవతారం.
గోవిందా.
మా మమ్మీ నాకు three thousand five hundred and fifty steps ఉంటాయి, నువ్వు ఎక్కలేవు అని అంటే నేనేం చెప్పొచ్చానంటే ఇదంతా నాకు వెన్నతో పెట్టిన విద్య, ఇదంతా జుజుబి నాకు అన్నట్టు బిల్డప్ ఇచ్చాను. ఫస్ట్ హండ్రెడ్ ఎక్కగానే నాకు సీన్ సితారైపోయింది, ఎక్కలేకపోతున్నాను. ఇంకా కొంతసేపు కూర్చున్నాను. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఏది కూడా అంత ఈజీ కాదు. మెట్లు ఎక్కడం నేను ఏంటంటే రోజు కాలేజ్ మెట్లు ఎక్కుతున్నాను, నాకు ఇదో లెక్క అన్నట్టు ఫీల్ అయ్యాను. కాలేజ్లో తిప్పి తిప్పి కొడితే ఇరవై మెట్లు ఉంటాయి, ఇక్కడ నేను ఇదైపోతున్నాను మూడు వేల ఐదు వందల మెట్లు.
Flashback.
నాలాగా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉన్నోళ్ళు రావాలని అక్కడ రాశారు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి, ఏ అనరే, నోరు పడిపోయిందా?
End of flashback.
అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి, చూసి చూడనట్టు వదిలేయాలంతే. కొండపైన చల్లని గాలి వస్తుంది, ప్లస్ ప్రతి ఒక్కరూ గోవిందా గోవిందా అనుకుంటూ మెట్లెక్కుతున్నారు. ఇది ఒక డిఫరెంట్ ఫీల్ వస్తుంది నాకు. ఇది వచ్చేసి నెక్స్ట్ గాలి గోపురం అనమాట. చూసారా, నేను టూ ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కాను. దమ్ము వస్తుంది, అందుకే కూర్చున్నాను. అమ్మో, చాలా ఉన్నాయి స్టెప్స్ అసలు. ఇది వచ్చేసి వరాహ అవతారం అన్నమాట. ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ తర్వాత వస్తుంది ఇది.
గోవిందా.
ఇది వచ్చేసి నరసింహ అవతారం అనమాట. Two thousand one fifty steps తర్వాత వస్తుంది. మిడిల్లో అన్ని టెంపుల్స్ వస్తాయి మనకి.
గోవిందా.
నెక్స్ట్ వచ్చేది వామన అవతారం అనమాట. మీకు వెళ్ళే దారిలో చిన్న చిన్న టెంపుల్స్, విగ్రహాలు అవన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది అనమాట ఆ ఫీల్ అసలు.
గోవిందా.
నెక్స్ట్ గాలిగోపురం అనమాట ఇది. ఈ గాలిగోపురం దాటాక వచ్చే ఫస్ట్ అవతారమే పరశురామ అవతారము.
గోవిందా.
ఇక్కడేమో అడుగడుగుకి ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి చూస్తేనేమో తినాలనిపిస్తుంది, తింటేనేమో ఎక్కలేను. అసలు నా బాధ ఎలా ఉందంటే ఆ ఫుడ్ ఐటమ్స్ చూస్తూ ఎక్కుతుంటే. ఇక్కడ ఒక రాయి మీద ఇంకొక రాయి పేరిస్తే ఇల్లు కడతారని అని అంటారు. ఎన్ని రాళ్ళు పెడితే అన్ని ఇల్లు కడతారని నమ్ముతారు. నేను ఫైవ్ ఫ్లోర్స్ కట్టాను. మీకు నా ఇల్లు రెంట్కి కావాలంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలి. ఫాస్ట్గా చేసుకోండి, బుకింగ్స్ అయిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి శ్రీరాముల వారి అవతారం.
గోవిందా.
నెక్స్ట్ వచ్చేది బలరాముని అవతారం.
గోవిందా.
సిటీలో అయితే ట్వంటీ పర్సెంట్ ఆక్సిజన్ ఉంటుంది, అదే ఇక్కడైతే ఎయిటీ పర్సెంట్ ఆక్సిజన్ ఉంటుంది.
అలా అయితే అందరం ఇలా ఐసీయూలో జాయిన్ అవుతాం. అక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ దొరుకుతుంది.
ఇప్పుడు వచ్చేది నా ఫేవరెట్ గాడ్ అనమాట, శ్రీకృష్ణ. నాకు శ్రీకృష్ణ అంటే చాలా ఇష్టం.
గోవిందా.
నెక్స్ట్ వచ్చేది శ్రీ కల్కి అవతారం. ఫైనల్లీ సగం దూరం అయితే వచ్చేసాను. ఇక్కడైతే మనకు మ్యాప్ చూపిస్తున్నారు కదా, అక్కడ చూసైతే మనం వెళ్ళిపోవచ్చు. నేనైతే సగం దూరం వచ్చాను, ఇంకొంచెం ఉంది.
ఇక్కడున్న ఈ ఉడతకి మన రామాయణానికి ఒక లింక్ ఉంది. మీరు టెన్త్ చదివితే మీకు తెలిసిపోతుంది. తెలిస్తే కనుక కామెంట్ చేయండి. లేదు మేము నిశానా అంటే it's okay, like కొట్టండి. నేను టెన్త్ చదివిన నిశానాని, ఏం రాదు నాకు ఏబిసిడీలు తప్ప, నాకు తెలియదు. ఇప్పుడు రోడ్ వేకి అయితే వచ్చానమాట. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడిస్తే అక్కడ నుంచి మనకి మోకాళ్ళ పర్వతం ఉంటుంది. తెలిసే ఉంటుంది కదా మోకాళ్ళ పర్వతం అంటే, మోకాళ్ళతో ఎక్కాలి. నాకు అంత ఓపిక లేదు, చూద్దాం, ట్రై చేద్దాం. అసలు గ్రీనరీ అయితే ఎంత బాగుందో మీరు కూడా చూడండి. వచ్చేసాం. ఇదే మోకాళ్ళ పర్వతం. ఇప్పటి వరకు మనం ఎక్కిన మెట్లకి చాలామంది పసుపు కుంకుమ పెట్టుకొని మెట్లు ఎక్కుతాము, లేకపోతే కర్పూరం వెలిగించుకుంటూ మెట్లు ఎక్కుతాము అని మొక్కుకుంటారు. అలాగే ఇవి కూడా చాలామంది మోకాళ్ళతోటి ఎక్కుతామని మొక్కుకుంటారు. వాళ్ళు అసలు ఏవన్ భక్తులు. నేను సెవెన్ స్టెప్స్కి మించి ఎక్కలేకపోయాను. అలిపిరి మెట్లు ఎక్కుతున్నప్పుడు లాస్ట్లో వచ్చే టెంపులేనమాట ఇది.
గోవిందా.
అలా నేను అలిపిరి మెట్లు ఎక్కేసాను. ఇంకా నా మొక్కు తీర్చుకోవడం ఒకటే బాకీ ఉంది, అది కూడా తీర్చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఉంటాను, బాయ్. గోవిందా.
గోవిందా.